యవనస్తులు దేని చేత వారి యొక్క నడతనే వారి యొక్క జీవితాన్ని కట్టుకుంటారంటే దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అనేసి వాక్యం చదువుకున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియులారా, యవన కాలము అంటే అనేక ఆలోచనలతో కూడింది. యవన ప్రయాణంలో అనేక రకరకాల ఆలోచన వస్తుంటాయి. ప్రియులారా, నిన్నటి కాల సమయంలో మేము కాంప్లెక్స్లో ఉన్నప్పుడు ఒక చెల్లి మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, తన యొక్క ఫ్రెండ్తో మాట్లాడుతుంది. ఏ మనిషి మాట్లాడుతుందంటే, ఆ ఫోన్తో మాట్లాడుతున్నప్పుడు నేను వినిన మాట ఏంటంటే, ఆ గుడికి ఎందుకు వెళ్ళలేవు అనేసి అవతల వ్యక్తి అడిగినప్పుడు ఈమె చెప్పిన సమాధానం ఏంటంటే, మీలాంటి ఆ దరిద్రులు మా వెంట పడకుండా ఉండాలనేసి నేను దేవుణ్ణి కోరుకున్నాను అనేసి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియులారా, నీ స్నేహితురాలు లేకపోతే నీతో స్నేహంగా చేస్తున్న ఒక చెల్లి లేకపోతే ఒక అమ్మాయి నీ గురించి ఆ దేవుడు సన్నిధానంలో వెళ్ళి మీలాంటి విధవలు నా వెంట పడకూడదు అనేసి నేను దేవుణ్ణి కోరుకున్నాను అనేసి ఆమె మాట్లాడుతుంది. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నానంటే, యవనస్తులు ఆ దేని చేత వారి యొక్క జీవితాన్ని కట్టుకుంటారంటే దేవుని యొక్క వాక్యం చేత. హల్లెలూయా, దేవుని స్తోత్రం కదండి. మనం చూస్తున్నాం అనేక మంది యవన జీవితంలో పాడైపోతున్న సమయాన్ని మనం చూస్తున్నాం. సెల్ ఫోన్ల ద్వారా కావచ్చు, రకరకాల చెడు వ్యసనాల ద్వారా కావచ్చు, ఒకే దాని నుండి కాదు, అనేక వ్యసనాలు కలిగిన మనుషులు అనేక మంది ఉన్నారు. ప్రియులారా, నేను ఒకటే మీకు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. దేవుని నమ్మినటువంటి దేవుని యొక్క బిడ్డలు ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదివే విధానము ఉండాలి. హల్లెలూయా. ఏ విధానం ఉండాలి? ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుకోవడానికి ఇష్టపడాలి. అంటే యవన జీవితమే ఒక భయంకరమైన విధానము. యవన కాలంలో ఉన్నప్పుడు ఎవరు చెప్పిన మాటని కూడా వినే పరిస్థితి ఉండదు. తల్లిదండ్రులు చెప్పిన మాటలు కానీ, స్నేహితులు చెప్పిన మాటలు కానీ, బంధుమిత్రులు చెప్పిన మాటలు కానీ నాకు ఎందుకులే అన్నంటే మనము అవి అన్నీ కూడా యవన కాలంలో, యవన ప్రయాణంలో ఆ మాటలు అన్నీ కూడా ఏం చేస్తామంటే నాకు ఎందుకులే అనేసి ఎవరు చెప్పినా వినము. అందుకోసము ఆ కీర్తనకారుడు చక్కటైన ఆ మాటల్ని చెప్తున్నాడు. యవనస్తులు దేని చేత తమ నడతనే పరిశుద్ధపరచుకుంటారు అంటే దేవుని యొక్క వాక్యాన్ని అట్ట జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అనేసి దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది. హల్లెలూయా. నిజంగానే ఆ దేవుని యొక్క వాక్యం మన జీవితంలో ఉంటే ఏదైనా తప్పు చేసినప్పుడు మనము ఏం చేస్తామంటే భయపడతాము. ఎందుకంటే నేను దేవుని యొక్క బిడ్డని, దేవుణ్ణి నమ్ముకున్న ఆ వ్యక్తిని చెడు కార్యములు చేయకూడదు అనే యొక్క ఆ జీవితము మనలో ఉంటుంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నాకు చాలాసార్లు చాలా చాలా నాకు కొన్నిసార్లు బాధపడే మాట ఏంటంటే, అనేక మంది దేవుని బిడ్డలు కూడా రక్షణ పొందుకున్న ఆ వాళ్ళే కూడా చెడు కార్యములు చేస్తూ ఆయా మరలా ఆ పరిశుద్ధ రక్తం ద్వారా మన పాపంని కడుక్కున్న తర్వాత కూడా ఏమంటుంటారంటే ఒకే మాటని వాడుతుంటారు, యేసుక్రీస్తు ప్రభువారు ఆ నీతిమంతుల కొరకు ఈ భూమి మీద రాలేదు, పాపుల కొరకు ఈ భూమి మీద వచ్చాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మరలా ఆ పాపం చేసే ఆ ప్రతి ఒక్కరి కొరకు మరలా చనిపోగలరా? చనిపోడు. ఎందుకంటే ఆయన భూమి మీద ఎటువంటి నీతి, ఎటువంటి పరిశుద్ధత లేకపోవడము, ఆయన ఆ పరమను విడిచి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద మనుషులు చేసే ఆ పాపము దేని చేత ఆ పాపము అనేది తొలగిపోదు. ఒకే ఒక పరిశుద్ధమైన ఒక రక్తము చేత, లేకపోతే యేసయ్య పవిత్రమైన ఆ రక్తము చేత మాత్రం మానవుల యొక్క ఆ మానవుడు చేసే ఆ పాపము తొలగిపోతుంది అని ఆ ఉద్దేశించి ఆయన పరమును విడిచి భూమి మీదకి దిగి వచ్చాడు. ప్రియులరా, ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఒక రక్తంతో నువ్వు నేను కడగబడిన ఆ మనము ఒక్కసారే నీవు నీతి మూలంగా కానీ, నీవు ఆత్మ మూలంగా కానీ నీవు ఆ జన్మించిన ఆ తర్వాత నీవు ఆ మరల ఆ పాపం స్వభావము అనేది నీలో ఉండకూడదు అనేది దేవుని యొక్క కోరిక. ప్రియులారా, నిజంగానే పాపుల కొరకు ఆయన ఈ భూమి మీద వచ్చాడు, ఇది వాస్తవము. కానీ నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని కూడా మరలా నేను పాపం చేస్తాను, నా కొరకు నేను చేసిన ఆ పాపము కొరకు మరలీ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతాడు అనేసి నువ్వు అనుకుంటున్నావేమో, కాదు అదే. ప్రియులారా, ఒకసారి నువ్వు ఆ పాపమునే విడిచిపెట్టిన ఆ తర్వాత మరలా పాపములో కలిసిపోకూడదు అనేది దేవుని యొక్క కోరిక. హల్లెలూయా. అందుకోసం యవన కాలము అనేది చాలా పరిముఖ్యమైనది.